Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ లెమన్ రైస్. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా క్విక్గా అయిపోయే రెసిపీ ఏమన్నా ఉందంటే అది లెమన్ రైస్ అండి. అంతే ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చెప్పేస్తాను, వచ్చేయండి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు వేరుశనగగుళ్ళు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అవి ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిర్చి కూడా, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎంత ఫ్రై చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటాయండి. కరివేపాకు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ ఫ్రై అవుతున్నప్పుడు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిటికుడు ఇంగువ అంతే అండి నేను వేసింది. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఎక్కువగానే వాడతాను. పుల్ల పుల్లగా ఉన్న రైస్లో కారం కారంగా తినాలనిపిస్తే పచ్చిమిర్చి ఉండాల్సిందే కదండి. పులిహోరలో ఎవరైతే పచ్చిమిర్చి తింటారో వాళ్ళు కామెంట్ చేసండి. నేనైతే పచ్చిమిర్చి నా కోసమే ఎక్కువ వేసుకుంటాను, అంత టేస్టీగా ఉండదండి పచ్చిమిర్చి పులిహోరలో. ఇవి కూడా ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. నేను కొంచెమే ఎందుకు యాడ్ చేశానంటే, కొంచెం కాదు బాగానే యాడ్ చేశాను. ఇదైతే కొంచెం స్పెషల్ పసుపు అండి. మాకు ఇక్కడ కర్ణాటకలో ఇంత ప్యూర్ పసుపు అయితే మాకు దొరకదు. మేమైతే దీన్ని ఏపీ నుంచి, ఆంధ్ర నుంచే తెప్పించుకున్నామండి. చాలా బాగుంది పసుపు స్మెల్ కానీ కలర్ కానీ చాలా బాగుంది. పసుపు పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇవి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు ఈలోపు నేను ఏం చేశానంటే, ఒక ప్లేట్లో రైస్నంతా వేసుకొని మనకు కావాల్సినంత రైస్ని ప్లేట్లో చల్లార్చుకోవాలి. కొత్తిమీర వేసుకుని, లెమన్ జ్యూస్ వేసుకొని, సాల్ట్ వేసుకుని మంచిగా మిక్స్ చేసాను. రైస్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. రైస్ చల్లారితేనే పొడి పొడిలాడుతూ వస్తుంది లెమన్ రైస్.
వేడి దాని మీద ఈ వేడి పోపేసి మనం తిప్పామనుకోండి, రైస్ కూడా మెత్తగా అయిపోతుంది. అందుకని మనం రైస్ చల్లార పెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ పోపు వేసుకుని కలుపుకుంటే పొడి పొడిలాడుతూ లెమన్ రైస్ చాలా చక్కగా వస్తుందండి. చూసారు కదా, చాలా ఈజీగా ఉండే లెమన్ రైస్ రెడీ.